ఈరోజు కరెంటు బిల్లు కట్టుకునే విధానంలో కొద్దిపాటి మార్పులు జరిగినాయి. ఇంతకుముందు ఒక వీడియో చేస్తున్నాము, దానికి అనుగుణంగా అదే ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ లాస్ట్కి వచ్చేసరికి ఫోన్పే, గూగుల్ పేలో ఏ విధంగా కరెంటు బిల్లు కట్టుకునేదానికి ఎట్లా అనేది నేను మీకు వివరిస్తాను. ముందుగా గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకొని దీంట్లో A P S P D C L dot in అని టైప్ చేయాలి. టైప్ చేసుకొని దీన్ని ఈ లింక్ని ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుంటే ఐదు సెకండ్లు మీ లోపల ఈ విధంగా స్క్రీన్ అనేది ఓపెన్ అవుద్ది. Southern Power A P, Southern Power Distribution Company of A P Limited అని దీంట్లో పే బిల్ ఉంది కదా, దీన్ని తీసుకోండి. పే బిల్ తీసుకున్న తర్వాత bill disc, A P online, Q R code ఉంది. ఇక్కడ మీరు బిల్ డిస్క్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఈ బిల్ డిస్క్ని సెలెక్ట్ చేసిన తర్వాత మనకి స్క్రీన్లో మన ఫోన్లో సర్వీస్ నెంబర్ ఉంది. ఇక్కడ సర్వీస్ నెంబర్ని యాడ్ చేస్తాం. ఈ విధంగా పదమూడు అంకెల సర్వీస్ నెంబర్ని యాడ్ చేస్తాం. చేసిన తర్వాత ఇక్కడ ప్లీజ్ ఎంటర్ క్యాప్చా here అన్నాడు. అక్కడ ఏమొచ్చిందో దాన్నే ఇక్కడ యూజ్ చేస్తాం. ఐదు వందల రెండు యూజ్ చేసి ఈ సబ్మిట్ బటన్ని క్లిక్ చేస్తాం. క్లిక్ చేస్తే అక్కడ మీ వివరాలన్నీ వస్తాయి. సర్వీస్ నెంబర్ నెంబరు పదమూడు అంకెల్లో వస్తుంది. అది స్లాబా నాన్ స్లాబ్ వస్తుంది, వాళ్ళ పేరు వస్తుంది, ఏ సర్కిలు, ఈఆర్ఓ కోడు, అరియర్ ఎంత ఉంది, కరెంట్ మంత్ డిమాండ్ ఎంత ఉంది, బిల్ డేట్ ఉంది. ఇక్కడ బిల్ డేట్ ఎప్పుడు, డ్యూ డేట్ ఎప్పుడు, డిస్కనెక్షన్ డేట్ ఎప్పుడు, బిల్లు మొత్తం రెండు వేల ఆరు వందల ఒక్క రూపాయలు వచ్చింది. అప్పుడు దీన్ని సబ్మిట్ చేస్తాం. సబ్మిట్ చేసిన తర్వాత ఈ విధంగా పేమెంట్ మొత్తం రెండు వేల ఆరు వందల ఒక్క రూపాయలు చూపించింది. మీరు క్రెడిట్ కార్డు ద్వారా, డెబిట్ కార్డు, ఇంటర్నెట్ బ్యాంకింగ్, వ్యాలెట్ క్యాష్ కార్డా, క్యూఆర్ కోడ్ ద్వారానా, యూపీఐ అని ఉంది. దీంట్లో మనం యూపీఐని సెలెక్ట్ చేసుకోవాలి. యూపీఐని సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ దాకా ప్రాసెస్ ఇంతకుముందు చెప్పినట్టే బాగుంది. ఇక్కడికి వచ్చేసరికి మేక్ ఏ పేమెంట్ అని అడిగింది. మేక్ ఏ పేమెంట్ చేస్తే ఇక్కడ మెసేజ్ వచ్చింది, ఈ ఫీజు ఇంత ఉంది, టోటల్ ట్రాన్సాక్షన్ అమౌంటు, జిఎస్టీ పద్దెనిమిది పర్సెంట్, టోటల్ అమౌంట్ ఉంది. ఇప్పుడు ప్రొసీడ్ ప్రొసీడ్ విత్ పేమెంట్ ఇది కానీ కొడితే ఏమవుద్దంటే, ఇది క్లిక్ చేయగానే పేమెంటు ప్రొసీడ్ అవుద్ది అనమాట. ఇక్కడ ఏం అడిగింది ఇంత ముందుకి ఇప్పటికి? పేమెంట్ అడిగింది, ట్రాన్సాక్షన్ రెఫరెన్స్ అడిగింది, ఎంటర్ your UPI ID అడిగింది. అంటే ఇక్కడ యూపీఐ ఐడి అనేది ఎగ్జాంపుల్ బాక్స్ ఉంది కదా, ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి మేక్ ఏ పేమెంట్ కొట్టాలి. ఇది ఎక్కడి నుంచి వస్తుందంటే, enter your U P I U P I I D అనేది మనము మన సెల్ ఫోన్లో మనము డౌన్లోడ్ చేసుకున్న మనం డౌన్లోడ్ చేసుకుని ఉన్నాం కదా, ఫోన్పే ఉంది కదా మన ఫోన్పే, దాన్ని తీసుకుంటాం. మన ఫోన్పేని ఫోన్పేని ఓపెన్ చేసుకోగానే మనకి ఈ విధంగా ఫోన్పే ఓపెన్ అవుద్ది. ఇది నా ఫోన్పే. ఇది దీంట్లో మనకి to number, to bank U P I I D, to self account, check balance ఉంది కదా. దీని కిందనే ఇది ఇక్కడ యూపీఐ ఐడి ఉంది కదా, ఈ ఐడిని తీసుకొని వచ్చి దీన్ని క్లిక్ చేసుకొని ఇక్కడ ఏం రాసి ఉందో డైరెక్ట్గా అది తీసుకెళ్ళేసి మనము ఈ యూపీఐ ఐడి ఉంది కదా ఇక్కడ, దీంట్లో మనకి ఏదైతే ఇస్తామో, ఏదైతే మన ఫోన్పేలో ఉందో దాన్ని ఇక్కడ క్లిక్ చేసి మేక్ ఏ పేమెంట్ క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా అక్కడ ఈ విధంగా మనకి ఈ విధంగా ఓపెన్ అయిపోద్ది. ఓపెన్ అవ్వగానే మనకి ఇక్కడ ఫోన్పేకి ఒక మెసేజ్ వస్తుంది. Southern Power Distribution Company of Andhra Pradesh has required money from your PhonePe two six zero one will be debited from your account on pro PhonePe request అని ఈ విధంగా వస్తుంది. దీన్ని అప్పుడు మనం ఏం చేయాలంటే, దాని మీద క్లిక్ చేసినా కానీ లేకపోతే డైరెక్ట్ ఫోన్పేకి వెళ్ళేసరికి మన ఫోన్పేలో ఫోన్పే ఫోన్పే ఓపెన్ చేయగానే ఫోన్పేకి ఈ విధంగా సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ మీరు కట్టాల్సిన అమౌంట్ అని ఇంత ఉంది. ఇప్పుడు పే now అని కానీ కొట్టుకుంటే అక్కడ ఇంకా డైరెక్ట్ ప్రాసెస్ మన అకౌంట్ నెంబర్ ఏదంటుందో అది తీసుకొని మనం డైరెక్ట్గా ఫోన్పే మామూలుగా మీరు యూపీఐ పిన్ కానీ జనరేట్ చేస్తే అక్కడ బిల్లు జనరేట్ అయిపోద్ది. Okay, thank you.